తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ వాస్తు జ్యోతిష్య పండితులు చేబిఎం Kiran Sharma గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
సమస్త సన్మంగళాని భవంతు, దీర్ఘ సుమంగళీ భవ, అఖండ ఐశ్వర్యవతి భవ.
ధన్యవాదాలు గురుగారు. నమో వెంకటేశాయ.
అద్భుతం.
ఎక్కడ విన్నా అసలు అంటే మనకేంటో ఒక్కొక్క సీజన్లో చూస్తూ ఉంటాము, ఆ దైవారాధన విపరీతంగా కనబడుతోంది. ప్రజలందరూ కూడా అవి పూజలు చేయటము, ఫలితాలను పొందడం. అంటే ఇప్పుడు చెప్పాలంటే సోషల్ మీడియా ఆన్ చేసినా, లేకపోతే ఏదైనా యూట్యూబ్లో ఏమైనా వీడియోస్ చూసినా, ఎవరినైనా పలకరించినా, ఎవరైనా వాళ్ళతో మాట్లాడినా, మేము saptha sanivaara vratham చేస్తున్నాము, ఏడుకొండల వాడికి ముడుపు కట్టుకుంటున్నాము, దర్శనానికి వెళ్తున్నాము, మాకు ఇలా మేము ఇప్పుడు 5వ వారంలో ఉన్నాము, 1వ వారం ప్రారంభించాము, మాది అయిపోయిందని ఇవే మాటలు మాట్లాడుతూ ఉన్నారండి.
అవును
వాస్తవానికి చాలా సంతోషంగా అనిపిస్తుంది స్వామివారిని ఇలా ప్రతి ఇంటిలోనూ కొలువుంచి ఆరాధించడం.
అవునవును.
మరి ఈ వ్రత మహత్యం ఏమిటి, అసలు ఎటువంటి ఫలితాల కోసం చేస్తారు, ఎలా చేస్తారు, వివరించండి.
ఒకటి దీనికి నేను ప్రత్యక్ష అనుభవం నాది, అంటే నాకున్నటువంటి ప్రత్యక్ష అనుభవం నాది. నాకు గత 2-3 సంవత్సరాల నుంచి నాది ముక్కు వంకర, నాది ముక్కు వంకర ఉంటుంది. చిన్నప్పటి నుంచి వంకరే ఉంది అది. కానీ గత 2 ఏళ్ల నుంచి నాకు ముక్కులో బ్లడ్ వచ్చేస్తుండేది. నేను షూట్ చేస్తున్నప్పుడు కూడా, నేను ఇంట్లో నాకు ఆస్ట్రాలజీ నాది షూట్ చేస్తున్నప్పుడు సడన్గా ముక్కులో బ్లడ్ వచ్చేది.
అయ్యో,
అలా బ్లడ్ వచ్చినప్పుడు ఏమనిపిస్తుంది, రోగం ఉన్నోడికే వస్తుంది అది ఖచ్చితంగా. మరి ఇదేంత రోగం ఉందా, నాకేముంది, ఏమైనా క్యాన్సర్ ఉందా, ఏమైనా ఉందా అన్నటువంటి ఒక ఫీలింగ్ మనిషికి ఫస్ట్ వచ్చి అదే. మనిషికి బ్లడ్ బయటకు వస్తే ఫస్ట్ క్యాన్సర్ ఉంది అనుకుంటాడు.
భయం
ప్లస్ మా అమ్మగారు కొద్దిగా క్యాన్సర్తోనే కొద్దిగా కాలం చేశారు. మరి ఇది ఉందని చెప్పేసి 3 ఏళ్ల నుంచి నేను జెనెటిక్స్ టెస్ట్ చేయించుకున్నాను, జెనెటికల్ టెస్ట్ కూడా చేయించుకున్నాను. మీకు ఏం లేదండి స్వామి అంటారు.
ఉందా లేదా తెలుసు
సార్ కొన్ని కొన్ని ఉన్నాయి కదా మేడం అంటే అందరికీ ఉంటాయండి, లోపల హార్మోన్లు అందరికీ ఉంటాయి, కొన్ని కొన్ని అందరికీ క్యాన్సర్ కణాలు ఉంటాయి అందరికీ, వాటి పెరిగేటువంటి ప్రభావం వేరే ఉంటుంది, పెరగవు మీకు అవి అని చెప్తుంది.
పెరిగే
సరే అయిపోయింది, బ్లడ్ బాగా వస్తుండేది. అరే అసలు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా మీరు ముక్కులో వేలు పెట్టొద్దు అన్నాడు. సరే ఇలాగే అందరి దగ్గరికి వెళ్ళినా ఫేమస్ డాక్టర్ ఐవి రెడ్డి గారి దగ్గరికి, తర్వాత మనకి కేవీ శర్మ అని ఒకరు ఉంటారు వారి దగ్గరికి, మనకి మౌనిక మేడం గారి దగ్గరికి, ఇలా పెద్ద పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. డాక్టర్ మనకి ఒక డాక్టర్ రావు గారు అని కార్డియాలజిస్ట్, యశోద కూడా వెళ్ళిపోయాను డైరెక్ట్గా, ఆయన బాగా పరిచయం కానీ చెప్తే ఆయన నుండి అవును సార్ మీకు ఆపరేషన్ చేయాలన్నాడు. అయ్యో ఏ ఆపరేషన్ అంటే ఆపరేషన్ చేయాలని సార్. సరే సార్ అన్న, మీ ఎడవ చేయి చిటికెన వేలు కట్ చేయాలన్నాడు. ఇదేం సార్ దీనికి దీనికి సంబంధం అడిగా కామెడీగా, అంటే మీరు ఈ వేలు ముక్కులో పెట్టుకుంటున్నారు కదా రక్తం వస్తుంది. మరి ఎంతేనా సార్ అంటే మీకు అంతే ఉంది, మీరు ఇన్ని టెస్ట్ తీసుకొచ్చారు, 200 రిపోర్ట్ తీసుకొచ్చారు నాకు పెట్టారండి. మరి ఏంటి సార్ ఎట్లా వస్తుందంటే మీ ముక్కు వంకర ఉంది, 2 పొరలు ఉంటాయి, పొర కట్ అయిపోయింది, అది ముక్కులో ఇప్పుడు అనాలోచన టక్కున పెట్టుకుంటాం, ఇప్పుడు డస్ట్ ఉంటే పెట్టుకుంటాం కదా, అది మీకు అలవాటు అయిపోయి మీరు పెట్టినప్పుడు అది బ్లడ్ వస్తుంది, అది ర్యాపిడ్ అయిపోయింది. అది మళ్ళీ ఆపరేషన్ చేసినా మళ్ళీ మీరు వేలు పెట్టుకుంటారు, మళ్ళీ అది కరిగిపోతుంది, మళ్ళీ బ్లడ్ వస్తూనే ఉంటుంది. అసలు మీకు ఏ జబ్బు లేదు, అది మీకు ప్రాబ్లం లేదు. అయినా సరే మా ఆవిడ బ్లడ్ ఎట్లా వచ్చేదంటే 2-3 మినిట్స్ కారుతుండేది, అది గడ్డలు గడ్డలుగా వచ్చేది.
అంతే.
అయ్యప్ప ఇంత ఏంటి భయం, మా ఆవిడ చాలా భయపడింది.
భయం వేస్తుంది
మీరు నమ్ముతున్నారు నమ్మరు, ఆవిడ మొక్కుంది, స్టార్ట్ చేసేసింది, పూజ స్టార్ట్ చేసింది. అమ్మాయి అమెరికా, మా అమ్మాయి అండర్ గ్రాడ్యుయేషన్ అమెరికా వెళ్ళడానికి అప్పుడే అంత అమ్మాయి ఉన్నప్పుడే స్టార్ట్ చేసింది. మీరు నమ్ముతున్నారు నమ్మరు, వ్రతం అయిపోయిన తర్వాత 7 వారం వ్రతం అయిపోయింది, 7 వీక్స్ చేసిన తర్వాత ఇది వడ్డీ వారం అంటారు, ఏం చేయలేదు కానీ 7 వారాలు చేసుకుంది, అయిపోయింది. తర్వాత తిరుపతికి వెళ్ళొచ్చాం, మా అమ్మాయి తిరుపతి వెళ్ళొచ్చాం, హాయిగా సంతోషం అయిపోయింది. మళ్ళీ ఈ రోజు వరకు నాకు బ్లడ్ రాలేదండి. అరే నేను ఇది చెప్పడానికి ఏంటంటే విత్ ఫిట్నెస్ నా దగ్గర ఉంది, నేను ఎంత డాక్టర్ దగ్గరికి వెళ్ళానో ఫిట్నెస్ ఉంది, నేను 3 ఏళ్ళ నుంచి అయితే వెళ్ళలేదు కదా, ఆ డాక్టర్ దగ్గర ఉంటుంది కదా, అది నా దగ్గర ఫిట్నెస్ ఉంది.
గోవిందా. సఫర్ అయింది తెలుసు.
అంటే దేవుడు మహత్యమా, మనకు ఆరోగ్యంగా ఉన్నామా, వేలు పెట్టుకోలేదు అనే విషయం మనం చూసుకుంటే జాగ్రత్తలు పడుతున్నా ఎప్పుడో ముక్కు అయితే ఇట్లా అనుకుంటాంగా, ముక్కు గట్టిగా రాసుకుంటాంగా, అప్పట్లో నేను ఇట్లా ముక్కు ఇట్లా అంటే కూడా నాకు బ్లడ్ వచ్చేది. ఇప్పుడు చెప్పు అంత బ్లడ్ విపరీతంగా షర్టు తడిసిపోయింది. కేదార్నాథ్ వెళ్తున్నప్పుడు గంగోత్రిలో ఒక టవల్ నా చేతిలో, టవల్ మొత్తం బ్లడ్ అయిందమ్మా. టవల్ మొత్తం అంటే దాదాపు నాకు తెలిసి ఒక 50 గ్రామ్స్ బ్లడ్ వెళ్ళిపోయి ఉంటుంది బయటికి, 50 గ్రామ్స్ వెళ్ళిపోయి ఉంటుంది మినిమం, అంత బ్లడ్ అయిపోయింది.
అయ్యో. మళ్ళీ.
అట్లాంటిది ఒక జస్ట్ మా అమ్మ మావిడ కంప్లీట్ 3 మంత్స్ ఎంత 3 మంత్స్ అయిపోయింది. ఈ రోజు వరకు నాకు మళ్ళీ అది కనబడలే. మరి అది వెంకటేశ్వర స్వామి మహత్య, అందుకే మీ నారాయణ అంటే ఎంత సంతోషం అనిపిస్తుంది.
గోవిందా. <laughs>
అంటే ఇది ఇక్కడ ఏం చెప్తున్నా అంటే ఏదో నేను మీ మభ్యపెట్టడానికి కాదు, నాకు జరిగిన అనుభవం ఇది, కాబట్టి నేను పూర్తిగా విశ్వాసంతో ఉన్నాను, గట్టిగా చెప్పగలను. ఎస్, మరి ఏమిటి ఈ యొక్క వ్రతం చేస్తే ఏమిటి ఫలితం అంటే ముఖ్యంగా శనేశ్వరుడి యొక్క ప్రభావం తగ్గించుకోవడానికి. శనేశ్వరుడు అంటే రోగాన్ని నాశనం చేసేవాడు, రోగాన్ని రాకుండా చేసేవాడు, రోగం వచ్చేవాడు కూడా వాడే.
ఆహా.
అటువంటి శనేశ్వరుణ్ణి మనం కనుక కంట్రోల్లో పెట్టుకుంటే ఈ వెంకటేశ్వర స్వామి యొక్క వర ప్రభావం చేత ఈ వెంకటేశ్వర స్వామి వ్రతం చేసిన వాళ్ళకి శనేశ్వరుడి యొక్క గ్రహ ప్రభావం మన మీద ఉండకుండా చేస్తుంది.
ఓ,
కాబట్టి ఇది మనం చేసుకోవచ్చు ఇంట్లో హాయిగా ప్రశాంతంగా కలశం పెట్టుకొని 7 వారాలు చేసుకొని, కొంతమంది వడ్డీ వారం అని చేస్తారు, 8వ వారం చేస్తారు, 7 వారాల వ్రతం, దాని పేరు 7 వారాల వ్రతం.
ఎనిమిదో వారం.
ఇంకా మన అధికస్య అధికం ఫలం అని 8వ వారం చేసుకోవచ్చు, దానికి ఇబ్బంది లేదు. కానీ 7 వారాలు తక్కువ చేయాలి. 7వ వారం ఉద్యాపన కూడా, ఉద్యాపన 7వ వారం పుస్తకంలో ఉంటుంది, ఉద్యాపన అదిలో చేసుకోవాలి.
ఆహా. చేసుకోవాలి.
అలా చేసిన వారికి తప్పకుండా రోగనాశనం కలుగుతుంది, ఐశ్వర్యాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది, ఆకస్మిక ధన ప్రాప్తి ఉంటుంది. అంటే నేను ఏదో లాటరీ వస్తాను జూదం ఆడమని కాదు, కానీ షేర్ మార్కెట్లో స్పెక్యులేషన్లో కూడా దాని ప్రభావం చేత మనకి ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి ఉంటుంది. ఎప్పుడో మనం 3 ఏళ్ల కింద రావాల్సిన డబ్బులు సునాయాసంగా మనకి చేతికి వచ్చేస్తాయి. ఇది మాత్రం ఈ సప్త శనివార వ్రతం వల్ల జరిగే అవకాశం ఉంటుంది.
అబ్బో.
కొంతమంది పాపం ఆడవాళ్ళు అడుగుతూ ఉంటారు, స్వామి 5వ వారం వచ్చింది మాకు మైలు వచ్చిందని ఒకళ్ళని అడుగుతుంటే, అంటే ఆ రోజు అడ్డం వచ్చినా ఆ రోజు కౌంట్ ఏం మిస్ అవ్వదు.
అడ్డం వస్తే ఏం చేయమంటారు? అశౌచం.
అంటే 4 ఈరోజు మిస్ అయింది, నెక్స్ట్ 5 ఈ వారం ఈ మంత్లో వచ్చింది, 4 కంటిన్యూషన్.
అక్కడి నుంచి అలా చేసుకోవచ్చు.
ఇది ఆడవాళ్ళకు ఉండే వరం. అది అక్కడ ఎక్కడ కూడా వాళ్ళకి ఇదే ఒక దీక్ష ఉంది, వాళ్ళకి ఆడవాళ్ళకి ఇది ఒక దీక్ష, ఈ దీక్షలో ఇంకో దీక్ష ఎందుకు? కాబట్టి ఈ దీక్ష కంటిన్యూ అవుతూ 5th next మంత్లో 5th count అయిపోతుంది, కాబట్టి దానికి ఇబ్బంది లేదు.
గురుగారు, ఇందులో పిండి దీపాలు చాలా ప్రముఖమా? ఖచ్చితంగా పిండి దీపాలే పెట్టాలా?
ఖచ్చితంగా పెట్టాలి, పెట్టమని చెప్పారు భగవంతుడి దాంట్లో. పెట్టమని అంటే పిండి దీపాలు కూడా బియ్య పిండి దీపాలు, కొంతమంది గోధుమ పిండి పెడతారు కానీ బియ్య పిండి పెట్టాలి.
అవును.
బియ్య పిండి చేసినటువంటి వ్యక్తులే ఆ ప్రసాదాన్ని కూడా జ్యోతులు ఎప్పుడైనా విన్నారు మీరు? కొంతమంది ప్రాంతాల్లో కర్ణాటక సంప్రదాయంలో రాఘవేంద్ర స్వామి జ్యోతులు పెడతారు. మా అమ్మమ్మ గారు పెట్టేది జ్యోతులు పెడతారు.
జ్యోతులు వెలిగిస్తారా?
అంటే వెంకటేశ్వర స్వామికి, అంటే కొంతమంది ఏమో వెంకటేశ్వర స్వామి పెడతాం మనం జ్యోతి, కానీ రాఘవేంద్ర స్వామికి ఈ బియ్య పిండిలోనే పంచదార కరెక్ట్గా కొలత వేసి ఆవు నెయ్యితో బాగా కలిపి, బాగా కలుపుతారు దాన్ని కలిపి అది దీపంలాగా చేసి ఉదయం వెలిగిస్తే సాయంత్రం ప్రదోషకాలం వరకు అది కొండెక్కితే అప్పుడు మా అమ్మమ్మ భోజనం చేసేది. అది జీవితాంతం చేసేది మా అమ్మమ్మ గారు.
అలా ఉంటాయి.
ప్రతి శ్రావణ ఆషాఢ శ్రావణ ఆషాఢ చేసి మా అమ్మ చేసేది. ఆ టైంలో చేసి మన ఆ జ్యోతి అందరు పెట్టేది మాకు. ఎంత టేస్ట్ ఉంటుందో అది, చాలా టేస్ట్ ఉంటుంది, అది చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది ఖాళీ.
నెయ్యితోని బాగా లోపలికి ఇంకి వేడి నెయ్యి వల్ల అది ఎంత టేస్ట్ ఉంటుంది, అందరం గబక్కన తినేసేవాళ్ళు.
అవును. నిజం. <chuckles> అవును.
ఇక్కడ కూడా ఆ జ్యోతులు వెలిగించినప్పుడు ఆవు నెయ్యి వేయాలి, వేసి ఒత్తులు పక్కేసేసి అవి కూడా నోట్ వేసేసుకోవాలి మనం.
అవును.
అందుకే చిన్నవి చేయాలి.
కొంతమంది
కొంతమంది చెత్తబుట్టలు దేవుని దగ్గర పెట్టి చెత్తబుట్టలు వేస్తారు, కానీ చిన్నవి చేసుకోండి.
వేసేస్తారు.
ఇంత సైజ్ ఏం చెప్పలే అక్కడ, పిండి దీపాలని చెప్పారు. చిన్నవి చేసేసుకొని ఒత్తి వేసి, ఒక ఒత్తి బొడ్డు ఒత్తి వేసి నెయ్యి వేసి వెలిగించేసి స్వామివారి చూపించేసి ఆ ఒత్తి పక్కన పెట్టేసి శుభ్రంగా నోట్ వేసుకుంటే ఒక పక్కన మింగేయచ్చు.
చక్కగా ఉంటుంది.
టేస్ట్ కూడా చాలా టేస్ట్ ఉంటుంది అది.
అవును. కొంతమంది ఆవులకి తినిపించేస్తున్నారు.
పెడతారు. అదే అంటాను నేను, ఆవులు పెడితే ఆవులు పుట్టిపోతారు.
ప్రసాదంగా తినాలి.
మనం ప్రసాదంగా తింటే ఏది సంకల్పం అనుకున్నా ఆ సంకల్పం నెరవేరుతుందిగా, అది చేయమని చెప్పారు. అలాగే నల్ల ఉండలు, నల్ల నూనెతో బెల్లపుండలు చేయాలి.
<chuckles> అడుగుదాం అనుకున్నాను.
ఇంత చేస్తారు కొంతమంది, ఇంత అక్కర్లేదు, ఇంత చిన్న చిన్న ఉండలు చేసుకుని కూడా తినేసేయచ్చు.
చిన్నవి.
చాలామందికి డౌట్ ఏంటంటే, అమ్మో నల్ల నూలు ఉండాలి కదా, శని పోవడానికి వాళ్ళు మాకు ఇచ్చారు ప్రసాదంగా, మేము తింటే మాకు శని మాకు పడతాడా? అది శని ప్రసాదం వల్ల ఇతరులకు ఉన్నటువంటి శని దోషం తొలగిపోతుంది.
ప్రసాదంగా ఇవ్వచ్చు.
అయ్యో చాలా మంచిది అది. ఇది భ్రమ. కొంతమంది పంతులు చేసేటువంటి ఈ దరిద్రపు వేషాలు ఇవంటారు నేను. అందుకే అంటాను కొంతమందికి తెలిసి తెలియక చేసేటువంటి యొక్క దరిద్రం అక్కడ ఇచ్చేటువంటి.
అందరూ
రెండవది ఇంకా అంతకంటే ముఖ్యం, ఏకాదశి ఉపవాసం ఉన్నారు మీరు, విష్ణుమాలయానికి వెళ్ళారు, కాబట్టి తీర్థం తీసుకున్నారు, పక్కన స్వామివారు ప్రసాదం పెట్టేశారు, నోట్లు వేసుకోవాలి అంతే, అన్నమైనా సరే అది ప్రసాదమే, అక్కడి వరకు ప్రసాదమే, అది నక్తం ఉన్నట్టే మీరు. ఇది శాస్త్రం చెప్పబడింది, దీన్ని కూడా తెలుసుకోవాలి. అలా ఇక్కడ కూడా శనేశ్వరుడికి కూడా నరుడు ఇస్తే మనం తప్పులు తీసుకొని తిరుమల వెంకటేశ్వర సమేత శనేశ్వరాన్ని నోట్లు వేసుకుంటే మనకున్న శనిపీడ పోతుంది, అంతటి మహత్వం దాంట్లో.
తినకుండా ఉండొచ్చు. ఈ నియమాల్లో కొన్ని చెప్తున్నారు. నల్ల వస్త్రాలే ధరించాలి అనేది నియమం ఉందా?
అలా లేదు అసలు మావిడ అంటే ఏం కట్టుకోలేదు, మావిడ మంచి శుభ్రంగా పట్టు చీర కట్టుకుంది, హాయిగా కాళ్ళ పసుపు రాసుకుంది, శుభ్రంగా పారాణి పెట్టుకుంది, హాయిగా బ్రాహ్మణి పిలుచుకుని చేసుకుంది ఆవిడ.
లేదు. <chuckles> భార్యాభర్త కూర్చుని చేస్తున్నారు, వీడియోస్ లో చూసా, చాలా బాగుంది చూడటానికి.
అంటే ఇక్కడ ఏమైందంటమ్మా, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువైపోయింది.
<chuckles>
అంటే ఒక మీలాంటి పెద్ద పెద్ద వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్ చేసినప్పుడు అరే వాళ్ళు చేశారు బాగున్నారు మనం చేద్దాం అనేటువంటి భావన ఏర్పడింది.
చేద్దామని.
అది మంచిది. అదే అంటాను, ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్న వాళ్ళు కొంతమంది మాట్లాడే మాటలు ఉన్నారు. అంటే మనం మాట్లాడేటప్పుడు ఇప్పుడు నేనున్నాను, నన్ను చూసి అభిమానించే వాళ్ళు 100 మంది ఉంటారుగా, నేను తప్పు మాట మాట్లాడితే అది పట్టుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి ఫాలో అవుతారు.
జాగ్రత్తగా ఉండాలి. ఆ పొజిషన్లో ఉన్నప్పుడు
కాబట్టి జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం. అందుకే రాజమౌళి గారు అట్లాంటి వాళ్ళు కూడా స్టేజ్ మీద ఉన్నప్పుడు మనం అలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు అనేవాళ్ళు జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయాలి. అంటే దేన్ని విమర్శించకూడదు, కాబట్టి అలా జాగ్రత్త పెట్టుకుంటుంది.
అవును.
అందుకే ఇక్కడ కూడా నల్ల ఉండలు తినడం వల్ల ప్రయోజనం ఉంటుంది, మనకు అనుకూలత ఉంటుంది. నల్ల బట్టలు అక్కర్లేదు, హాయిగా పట్టు చీరలు కట్టుకొని శుభ్రంగా చేసుకోవచ్చు. దానికి ఎక్కడ నల్ల బట్టలు చెప్పలేదు. అంటే భార్యాభర్తలు కూర్చోకపోతే, అంటే భార్య కొద్ది కూర్చోవచ్చు, అసలు చేసుకోవాల్సిన ఆవిడే నోమది, అది సప్తవారాల నోమది.
ఆహా! నో.
అంటే ఆడపిల్ల చేసుకుంటే ఆటోమేటిక్గా అది శుభ్రంగా జరుగుతుంది.
ఆ!
మావిడ చేసుకుంది పాప, నేను ఎక్కడ 2 సార్లు నేను కూర్చొని పూజ చేయించాను తప్ప మిగతా సార్లు నా శిష్యులు వచ్చి పూజలు చేయించారు, ఆవిడ కొద్ది పాపం చేసుకుంది.
హ్మ్. <chuckles> హ్మ్.
హారతికి కూడా నమస్కారం కూడా పిలిచేవాళ్ళు, ఆంటీ నేను హారతి తీసుకోండి అని చెప్పి వెళ్ళాను తప్ప, అంటే శ్రద్ధ లేదని కాదు, సమయం లేకపోవడం వల్ల ఆవిడ చేసుకుంది.
హ్మ్. పనులుంటాయి.
ఆ ఫలితాన్ని అనుభవించాను బ్రహ్మాండంగా, నాకైతే అనుభవించాను నా భార్య పుణ్యబలం.
హ్మ్. ఈ నైవేద్యం విషయంలో ఒక చిన్న క్లారిటీ కావాలి గురు. ఎందుకంటే కొంతమంది ఏంటంటే మొదటి వారం నుంచి 7, 7 పెడుతున్నారు. వారం వారం పెంచుతూ 7 వరకు వస్తున్నారు కొంతమంది. అసలు ఎన్ని నైవేద్యాలు పెట్టాలండి?
ఒకటి స్వామివారికి సంఖ్య ఇప్పుడు ప్రతి వారం 7 పెట్టాల్సిందే, ప్రతిరోజు ప్రతి వారంలో మనం ప్రతి వారంలో 7 7 పెట్టాలి, చిన్న చిన్న 7 పెట్టాల్సిందే.
ఆహా! 7 పెట్టాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
సప్తవార వ్రతాలు ఒక్కొక్క వారానికి ఒక నైవేద్యంగా మనం 7 వారాలకి 7 ప్రతిరోజు పెట్టాలంటే 49 పెట్టాల్సిందే.
హ్మ్. 7 రకాలు.
7 రకాలు అక్కర్లేదు అంటే నూల ఉండలు 7.
7.
భోజనం అంటారా, పంచభక్ష భోజనం మన ఇష్టం.
ఆ! ఆహా!
ఇప్పుడు ఇదే ఇట్లా ఇక్కడే ఇప్పుడు ఒక పూరి గుడిసెలో ఉన్నవాడు ఉన్నాడు, వాడికి అన్నం పప్పు ఒకటే వండుకుంటాడు, అన్నం ఒకటే వండుకోగలుగుతాడు, పెరుగు తెచ్చుకుంటాడు, అది నైవేద్యం పెడతాడు.
అవును. హ్మ్. పచ్చడి.
ఏ వద్దని చెప్తాడా?
ఇంకంతే ఉంటుంది.
అదే అదే అంటారు దేవుడు ఎక్కడ చెప్పలేదు.
ఆ!
పంచభక్షాలు ఉన్నప్పుడు పెట్టు, నీకు ఎంత యోగ్యత ఉందో అంత యోగ్యత పెట్టు.
హ్మ్.
యోగ్యత అయినప్పుడు బలవంతంగా పెట్టమని చెప్పకు. అది దేవుడు ఎక్కడ చెప్పలేదు ఆ విషయాన్ని.
హ్మ్. హ్మ్.
కల్పితాలు ఇవన్నీ, ప్రక్షిప్తాలు అంటారు వీటిని. కాబట్టి పురుగుడిసెలో ఉండేవాడు నైవేద్యం పెట్టవచ్చు, మహాధనవంతుడు నైవేద్యం పెట్టవచ్చు.
హ్మ్.
నువ్వు 10 రకాలు పెట్టు, ఆయన ఏది స్వీకరించాడు చూస్తాడు అంతే. ఆయన శ్వాస తీసుకుంటాడు, ఆ రైట్, తృప్తి పడతాడు, అంత మంచిది.
అదే మహాభాగ్యం. హ్మ్.
కాబట్టి మీరు ఏది పెట్టినా ఇబ్బంది లేదు, ఇన్నని ఎక్కడ లేదు.
హుహు.
కానీ నూనె ఉండలు మాత్రం పురుగుడిసెలోనైనా సరే, చిన్నవి చేసుకున్నా సరే, ఒక చింతగింజంత చేసుకోండి, అవి 7 పెట్టేసి 7 నైవేద్యం, అది మహానైవేద్యం.
ఒక 7 పెట్టాలి. హ్మ్.
జ్యోతులు పెట్టుకోవాలి.
హ్మ్. ఖచ్చితంగా తిరుపతి వెళ్ళాలా అండి?
అలా ఏం చెప్పబడలేదు, అలా స్వామివారికి రమ్మని చెప్పలేదు. స్వామివారి దర్శనం చేసుకుంటే మంచి అని చెప్పారు తప్ప కంపల్సరీ మ్యాండేటరీ అని చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
నేను ఎవరిదైనా లేడా, నీ ఇంట్లో లేడా?
హ్మ్. <chuckles> మనతోనే ఉంటాడు.
కాబట్టి దానికేం లేదు. శక్తి ఉన్నవాడు వెళ్తాడమ్మా, శక్తి లేనివాడు కష్టం కదా.
హ్మ్. యెస్. కానీ ఏదో రకంగా ఆ స్వామి పిలిపించుకుంటాడంటారు.
వెళ్తారు, అదేంటారు ఇప్పుడు, అదేంటారా భగవంతుడు పిలుచుకోవడం వెళ్తాడు గ్యారెంటీ, అది వేరే విషయం.
అవును.
కానీ మనం వెళ్ళాలా అనేది రూల్స్ ఎక్కడ లేవు.
అనుకుంటా. హ్మ్.
భగవంతు దర్శనం ఇక్కడే చేసుకున్నాం కదా, ఆయన చూసుకోవడం, ఆయన ఇక్కడికి వచ్చాడు. ఇప్పుడు శ్రీ అలివేలుమంగ సమేత శ్రీ పద్మావతి అలివేలుమంగా సమేత వెంకటేశ్వరాయ నమః ధ్యానం సమర్పయామి ఆవాహయామి అంటే పిలిచారు, రాలేదనా అంటే అబద్ధంగా వాడింది అంటే అలివేలుమంగ పద్మావతి అలివేలుమంగ సమేత శ్రీ వెంకటేశ్వర అన్నప్పుడు ఆవాహయామి రావాలి కదా.
హ్మ్. చక్కగా <chuckles>
ఆసనం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, సహస్రశిర సహస్రదేవం విశ్వం విశ్వనారాయణం హరిం అని పిలిచావు కదా.
ఖచ్చితంగా. హ్మ్.
మరి అవంతో పిలిస్తే ఎందుకు రాడు ఆయన అక్కడికి?
హ్మ్. ఖచ్చితంగా వస్తాడు.
యద్భావం తద్భవతి, ఆయన వచ్చి కూర్చుంటాడు అక్కడ. కాబట్టి సప్త శనివార వ్రతం చాలా అద్భుతమైనది. చేయడం వల్ల శనేశ్వర దోషం పోతుంది, ధనప్రాప్తి ఉంటుంది, ఆరోగ్య లాభం ఉంటుంది. కాబట్టి ఇవి చేసుకోవడం ఉత్తమం, చేయండి, చాలా మంచిది.
హ్మ్. సంతోషం గురుగారు.
శుభం, ఆనంద సిద్ధిరస్తు, అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు.
ధన్యవాదాలండి.